ఏమండోయ్, Home talkies కి స్వాగతం. నేను మీ సత్య. ఇవాళ మీకు కజ్జికాయలు ఎలా చేయాలో చూపిస్తాను. ఆషాఢ మాసంలో ప్రతి ఒక్కళ్ళు చేసుకుని తింటారు కదా.
మేము మా ఇంట్లో కజ్జికాయలు ఎలా చేసుకుంటామో చూపిస్తాను రండి. ఫస్ట్ అయితే కొబ్బరికాయలు ఒలుచుకోవాలి. అవి కూడా బాగా ముదరకాయలు చూపిస్తున్నాను కదా, అలా ఎండుకాయలు అనమాట. వీటికి పచ్చికాయల కన్నా ఈ ఎండియే బాగుంటాయి. పచ్చి ఏంటంటే వాటర్ కంటెంట్ ఎక్కువగా ఉంటుంది కదా, అసలు గమ్మున ఏగదనమాట కూర. అదే ఎండివైతే కొంచెం చమురు తేలిపోయి ఉంటాయి కాబట్టి కూర చాలా తొందరగా వేగుతుంది. తొందరగా అంటే మరి తొందరగా ఏం కాదు, చాలా టైమే పడుతుంది. జాయిగా సన్నని సెగ మీద ఏగాలి కదా. కాకపోతే ఈ పచ్చి కొబ్బరితో పోల్చుకుంటే ఎండు కొబ్బరికాయలు ఫాస్ట్గా వేగుతాయి. కొబ్బరికాయలు కొట్టిన తర్వాత వాటర్ తాగకపోతే ఎలా? చాలా బాగున్నాయి నీళ్ళు, ముదరకాయలు కదా. ఇంకా కోరడం అయితే స్టార్ట్ చేసేసాము. చేతులు నొప్పులు వచ్చేస్తాయి కోరడానికి. అలాగే మీకు ఇంకొక టిప్ చెప్తాను. ఈ కొబ్బరికాయలు కొడతాం కదా, కొట్టిన తర్వాత నాకులా అలా చెక్కలు ఓపెన్ చేసేయకండి. క్లోజ్ చేసి ఉంటే ఈగలు వాలకుండా ఉంటాయంట మా అమ్మ చెప్పింది. మొత్తం నేను కొట్టేశాక మీరు చేసినప్పుడు మటుకు ఇది మర్చిపోకండి, ఎందుకంటే ఆషాఢంలో ఈగలు దండయాత్ర ప్రారంభించేస్తాయి కాబట్టి. నన్ను అడిగితే ఇలాంటివన్నీ నైట్ చేసుకోవడం బెటర్ అనిపిస్తుంది, అప్పుడైతే ఈగలు ఉండవు కదా. మొత్తానికి మేము పది కాయలు అయితే కొట్టాము. పది కాయలకి అంత కూర వచ్చింది.
ఇంకా పొయ్యి అంటించి మూకుడు పెట్టి జాయిగా సన్నని సెగ మీద వేపడం అయితే స్టార్ట్ చేసాము. వేగడానికి కొంచెం ఎక్కువ టైమే పడుతుందని చెప్పాను కదా, ఓపికగా వేపుకోవాలి. లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా వేయించాలి. మనం బాగా కలర్ వచ్చేదాకా వేయించాము. తర్వాత మా అమ్మ అంత చిన్న మూకుడులో ఎన్నిసార్లు వేపుతావు, పెద్ద గిన్నె పెట్టి దాంట్లో నెయ్యి వేసి వేయించింది. నెయ్యి వేయడం వల్ల ఏంటంటే కమ్మదనం వస్తుందంటే. ఇంతకుముందు నేను నెయ్యి వేయకుండానే వేపేశాను. చూడండి, ఇది పర్ఫెక్ట్ కలర్ అనమాట. అలా లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా వేయించుకుని ఒక గిన్నెలో కానీ పళ్ళెంలో కానీ పోసేసుకోవాలి. నేను మొత్తం మూడు ట్రిప్పుల కింద వేయించాను. అది వేయించిన తర్వాత సాల్ట్ ఉప్మా నూక అయితే పోస్తున్నాను.
ఒక
సాల్ట్ కొంచెం ఎక్కువే ఉంది. ఉప్మా నూక మరీ ఎర్రగా వేపక్కర్లేదు, కొద్దిగా పచ్చివాసన పోయేదాకా వేపుకుని ఇందాక మనం వేయించుకున్న కొబ్బరి పొడిలో కలుపుకుని బాగా కలిపేసుకోవాలి. ఇంకా కావాలితే మీకు దీంట్లో గులసెనపప్పు పొడి, వేరుశనగపప్పు పొడి, నువ్వుల పొడి, సున్నుపిండి అంటే సున్నుండలు చేసుకుంటాం కదా అవన్నీ వేసుకుంటారంట. ఇప్పుడు కొంతమంది జీడిపప్పుల పొడి కూడా వేసుకుంటున్నారు వేయించుకుని. అవన్నీ కలిపిన తర్వాత ఆ మిశ్రమం ఉంది కదా, కొబ్బరి మిశ్రమం, అది ఒక కప్ అనుకోండి. మీరు ఒక కప్పు బెల్లం వేసుకోవాలి. అది బెల్లం కొలత. మేము ఇక్కడైతే ఏ పప్పులు వేయలేదు, కొబ్బరి అలాగే నూక మాత్రమే. దానికి సరిపడగా బెల్లం వేసేస్తాం. అవన్నీ వేస్తే మా అమ్మ తినడానికి పనికిరాదు ఇంకెందుకు అని చెప్పి వేయలేదు. దట్టు మిక్సీ కూడా పోయింది, పోనీ వేరుశనగుల పొడి అయినా వేద్దాము అని అనుకుంటే బెల్లం వేసిన తర్వాత కొబ్బరి మిశ్రమాన్ని బాగా కలిపేసుకోవాలి. కలిపి గిన్నెలో పెట్టి మూత పెట్టేయాలి. ఇవాళ కలిపామనుకోండి, రేపు పొద్దున్న వండుకోవాలి. మేమైతే రెండు రోజుల తర్వాత వండాం, నెక్స్ట్ డే కుదరలేదు అందుకని చెప్పి. ఇలా ఒక నైట్ వదిలేయడం వల్ల ఏంటంటే టేస్ట్ చాలా బాగుంటుంది. బెల్లము వాటిలన్నిటికీ పట్టి చాలా కమ్మగా ఉంటుంది. కావాలంటే మీరు దీంట్లో కొద్దిగా పందారు కూడా యాడ్ చేసుకోవచ్చు, కొంతమంది యాడ్ చేస్తారులేండి. పూర్ణం కలిపిన రెండు రోజుల తర్వాత కజ్జికాయలు అయితే చేసాము. మా అమ్మ పిండి కలుపుతుంది.
కేజీ మైదా పిండి తీసుకున్నాము. దాంట్లో కొద్దిగా చేసుకోవడానికి పూరీలు చేయడానికి పక్కన పెట్టి మిగతాదంతా వేసేసాం. ఒక రెండు స్పూన్ల ఉప్మా నూక వేసి ఒక కప్పుడు వేడి వేడి నూనె పోసి దాన్ని బాగా కలుపుకోవాలి. నూనె కలిపేటప్పుడు జాగ్రత్త, చేయి కాలుతుంది. తర్వాత కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుంటూ చాలా సాఫ్ట్గా కలుపుకోవాలి. దానిపైన కొద్దిగా ఆయిల్ అప్లై చేసి ఒక గిన్నెలో పెట్టి మూత పెట్టుకొని ఇంకా పూరీలాగా చేసేసుకోవడమే. చిన్న చిన్న ఉండలు చేసుకుని మా అమ్మ అయితే కొంచెం సేపు కూడా రెస్ట్ ఇవ్వలేదు, వెంటనే చేసేసింది. మా అమ్మ పూరీలు అవి చేసేలోపు నేను పొయ్యి మీద నూనె పెట్టాను, కాగిపోతూ ఉంది. ఒక నాలుగైదు పూరీలు చేసిన తర్వాత అప్పుడు గజ్జికాయలు నొక్కడం అయితే స్టార్ట్ చేసాము. పూరీలు చేసేటప్పుడు జాగ్రత్త, మరీ గట్టిగా చేస్తే వేగదు, పలచగా చేస్తే మాడిపోతే జాగ్రత్తగా చూసుకుని చేయండి. ఇంకా గజ్జికాయల బల్లకి ఇలా నూనె రాస్తాము. ఆ పళ్ళు ఉన్నాయి కదా దాని దగ్గర నూనె కనుక రాయకపోతే దాంట్లో ఇరుక్కుపోతుంది పిండి, గజ్జికాయ అనేది సరిగ్గా రాదనమాట. ఇది ఓన్లీ మొదలుపెట్టినప్పుడు మాత్రమే కాదు, ఒక ఎనిమిది కాయలు చేసిన తర్వాత మధ్య మధ్యలో ఇలా రాస్తూ ఉండాలి, అప్పుడు బాగా వస్తాయి గజ్జికాయలు. బల్లకి నూనె రాసిన తర్వాత పూరి పెట్టేసి మేమైతే మూడు స్పూన్లు పూర్ణం వేస్తున్నాము. మాది చాలా చిన్న బల్ల. గజ్జికాయ చేసేటప్పుడు పూర్ణం పొట్ట నిండా వేయాలి, లేకపోతే అస్సలు బాగోవు అనమాట, సప్పబడిపోయి అది ఒకలా ఉంటాయి. మన బల్ల సైజుకి తగ్గట్టుగా మనం పూర్ణం వేసుకోవాలి. ఇక్కడ మా అమ్మ ఇలా నీళ్ళు రాస్తుంది కదా, గుడ్డతో రాయాలి, ఎందుకంటే ఒక్కొక్కసారి చీదేస్తే గజ్జికాయలు ఓపెన్ అయిపోతాయి కదా, అలా రాకుండా ఉండాలి అని అంటే వాటర్ తడి చేయడం వల్ల జిగురికి అక్కడ అలా స్టిక్ అయిపోతుంది అనమాట, గజ్జికాయ అనేది అస్సలు ఓపెన్ అవ్వదు. ఒక పది కాయలు చేసిన తర్వాత మంట ఫస్ట్ హై ఫ్లేమ్లో పెట్టి గజ్జికాయలు వేసి మీడియం టు హై ఫ్లేమ్ మధ్యలో ఉంచి వేయించాలి. మరీ హై ఫ్లేమ్ మీద పెడితే లోపల సరిగ్గా ఉడకదనమాట, తొక్క పూర్ణం బాగానే కరిగిపోతుంది. మేము ఫస్ట్ దేవుడి దగ్గర పెట్టి తర్వాత ఒకటి అగ్నిదేవుడి దగ్గర పెట్టి మేము టేస్ట్ చేసాము. ఇలా వేడివేడి గజ్జికాయ తింటే చాలా బాగుంటుంది. అప్పుడే బెల్లం కరుగుతూ ఉంటుంది కదా, ఎంత టేస్టీగా ఉంటుందో మాటల్లో చెప్పలేము. మీలో ఎంతమంది ఇలా వేడివేడి గజ్జికాయలు తింటారో కామెంట్ చేయండి. ఫైనల్గా ఇవి ఎన్ని అయినాయో మేము లెక్క అయితే ఏం పెట్టలేదు. నేను గబగబా డబ్బాల్లో ప్యాక్ చేసుకుని ఇక్కడికి వచ్చేసాను మా ఊరు.
ఈ సంవత్సరం కజ్జికాయలు స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు మనమే చేసాము. ఫస్ట్ టైం చేసినా బాగానే టేస్ట్ వచ్చాయిలేండి. మీకు కూడా రెసిపీ నచ్చిందా? అయితే ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దామే. బాయ్.